నమస్తే అండి అందరికీ. అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు. ఆ దుర్గమ్మ తల్లి ఆశీర్వాదం మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటున్నాను. అయితే అమ్మవారివి చాలా మంత్రాలు ఉంటాయండి. అలాంటి మంత్రాలలో ఒక మంత్రం గురించి, ఆ మంత్ర విశిష్టత గురించి, ఆ మహిమాన్వితమైన మంత్రం జపించడం ద్వారా వచ్చే ఫలితాల గురించి చెప్పడానికి నేను వచ్చాను. అది నేను చేశాను కాబట్టి, ఆ ఫలితాన్ని నేను అనుభవించాను కాబట్టి అది మీతో షేర్ చేసుకోవటానికి వచ్చానండి. అది చాలా అంటే చాలా గొప్ప మంత్రం. అదేంటంటే మనకు నిద్ర పట్టదు. మనం ఒక్కొక్కసారి మనసు బాగోలేనప్పుడు మనకి నిద్ర పట్టక చాలా సతమతం అయిపోతూ ఉంటాం. మనసు ఎప్పుడైనా బాగోలేనప్పుడు అది శరీరం మీద ప్రభావం చూపిస్తూ ఉంటది, నిద్ర పట్టదు మనకి. రెండోది, మన హెల్త్ బాగోలేనప్పుడు కూడా మనకు నిద్ర పట్టదు, అది కూడా మనకి నిద్రను దూరం చేస్తుంటది. అటువంటి సమయంలో మనం నిద్ర పట్టలేనప్పుడు చాలా రకాల ప్రయోజనాల కోసం ఓ టాబ్లెట్లు మింగుతుంటాం, ఏదేదో చేస్తుంటాం. కానీ ఒక్కసారి ఈ మంత్రాన్ని గనక జపించినట్టయితే నిద్ర పట్టలేని సమయంలో, మనసు బాగోలేని సమయంలో, మనం అధైర్యంగా ఉండే సమయంలో ఈ మంత్రాన్ని మనం చేతనైన సార్లు, మనకు వచ్చినన్ని సార్లు ఆ తల్లి దగ్గర కూర్చొని, లేదంటే మనకు వీలైన ప్లేస్లో మనం కూర్చొని మనం ఎంత ఎక్కువ సార్లు ఆ మంత్రాన్ని జపిస్తే అంత ఫలితం ఉంటుంది. ముఖ్యంగా నిద్రకు పనికొస్తుంది ఆ మంత్రం. ఆ మంత్రాన్ని గనక మనకు నిద్ర పట్టలేనప్పుడు, నాకు నిద్ర పట్టట్లేదు అని చెప్పేసి లేచి ఆ మంత్రాన్ని గనక చేసినట్లయితే సాక్షాత్తు ఆ తల్లి తన ఒడిలో పడుకోబెట్టి నిద్ర పుచ్చినంత హాయిగా నిద్ర పట్టేస్తుందండి. అది నేను ఫేస్ చేశాను, అది నేను అనుభవించాను. ఆ తల్లి ఆ జోల పాడిన తీరు, ఆ నిద్ర పుచ్చే తీరు, ఆ తల్లి ఆ మనలో నుంచి ఆ బాధను తీసేసే తీరు ఆ మంత్రం జపించడం ద్వారా నేను అనుభవించాను. అదేదో మంత్రం కాదండి, ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః ఈ మంత్రం అండి. ఈ మంత్రం నాకు ఒకరు చెప్పారు, నాకు అమ్మవారి గుడిలో చెప్తే నేను అవునా అని చెప్పేసి ఆ రోజు రాత్రి నాకు నిద్ర పట్టలేదు. నిజంగా నిద్ర పట్టక చాలా సతమతం అవుతూ హెల్త్ కండిషన్ కూడా నాకు బాగోలేని సమయంలో ఆ మంత్రాన్ని లేచి కూర్చొని ఆ మంత్రం జపిస్తుండగా అలా నిద్రలో జారిపోయాను. ఆ తర్వాత నాకు వచ్చిన హెల్త్ ప్రాబ్లమ్స్ అవని ఏదైనా సరే, నేను దేనికైనా బాధపడుతున్నా సరే వెంటనే ఆ మంత్రాన్ని నేను ఒకటికి రెండు సార్లు నేను తలుచుకుని, ఆ తల్లిని తలుచుకుని ఆ మంత్రాన్ని జపించినట్టయితే, వీలైన సార్లు ఎక్కువ సార్లు నేను జపించినట్టయితే ఖచ్చితంగా నాకు అందులో నుంచి రిలీఫ్ దొరుకుతుంది. ముఖ్యంగా నాకు నిద్ర పడుతుంది. ఎందుకంటే నా హెల్త్ ఇష్యూస్ వల్ల సరిగ్గా నాకు నిద్ర పట్టేది కాదు. నాకు చాలా హెల్త్ ఇష్యూస్ ఉండడం వల్ల నిద్ర పట్టేది కాదు. అలా ఏదో ఒక టాబ్లెట్స్ చేయటం, ఏదో ఒకటి చేయటం అని చెప్పేసి ఉండేది. కానీ ఈ మంత్రం జపించడం దగ్గర నుంచి నాకు నిద్ర పడుతుంది, చక్కగా నిద్ర పడుతుంది. ఆ మంత్రం నాకు నిద్ర పట్టలేని సమయంలో మంత్రాన్ని అటు పడుకుని ఉంటుండగానే, లేదంటే కాసేపు కూర్చోను, లేదంటే పడుకుంటుండగానే మనసులో అలాగా ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః, ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః, ఓం ఐం హ్రీం శ్రీం, ఇలా ఈ మంత్రాన్ని మనసులో జపిస్తుంటే మనకు తెలియకుండానే మన నిద్రలోకి జారిపోతుంది. అంత ప్రభావితమైన మంత్రం అండి ఇది. చాలా గొప్ప మంత్రం. ఇది మాటల్లో చెప్తే కాదు, ఈ మంత్ర ఫలితాన్ని మనం అనుభవిస్తేనే మనకు తెలుస్తుంది. అది అనుభవంలోకి వస్తేనే మనకు తెలుస్తుంది. ఆ అనుభవాన్ని నేను పొందాను కాబట్టి ఈ రోజు నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. మీరు వీలైతే మీరు కూడా ఆ మంత్రాన్ని జపించి ఆ అనుభవాన్ని, ఆ తల్లి అనుగ్రహాన్ని పొందుతారని కోరుకుంటున్నాను.